నంద్యాలలో రాష్ట్ర మైనార్టీ కార్పొరేషన్ చైర్మన్ మౌలానా ముస్తాక్ ను ముస్లిం మైనార్టీ నాయకులు ఘనంగా స్వాగతం పలికారు. స్థానిక పట్టణంలోని నూనెపల్లి నుంచి శ్రీనివాస్ సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర మైనార్టీ కార్పొరేషన్ చైర్మన్ మౌలానా ముస్తాక్ అహ్మద్ మాట్లాడుతూ రాష్ట్ర మైనార్టీ కార్పొరేషన్ చైర్మన్ గా నియమించినందుకు సీఎం చంద్రబాబుకు, మంత్రి నారా లోకేష్ కు ధన్యవాదాలు తెలియజేశారు. జగన్ ప్రభుత్వంలో మైనార్టీలపై ఎక్కడ దాడులు జరిగినా భయపడకుండా పోరాడానన్నారు. దీక్షలు, ధర్నాలు చేసి మైనార్టీల కోసం నిరంతరం న్యాయం కోసం పోరాడామన్నారు. గతంలో బీజేపీ అలియన్స్ అంటే భయపడేవారు, కానీ ఈ ఎన్నికలలో చంద్రబాబు వస్తేనే న్యాయం జరుగుతుందని మైనార్టీల అంతా కూటమికి మైనార్టీలు సపోర్ట్ చేసి గెలిపించారు.
ఎలక్షన్ ఎట్లా అయితే వస్తాయో కొత్త కొత్త ఫేసెస్ వస్తారు. 4 సంవత్సరాల నుంచి జెండాలు మోసే వాళ్ళకి న్యాయం చేయాలి. జెండా పట్టుకోవాలంటే భయపడే సమయంలో ఎవరైతే జెండా పట్టుకున్నారో వాళ్ళకి అండగా నిలిచాలి. కష్టకాలంలో ఎవరైతే జెండా మోపారో వాళ్ళని ఆదుకోవాలని డైరెక్ట్గా ఆదేశాలు జారీ చేస్తూనే ఉన్నారు ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు గారు. తప్పకుండా అన్ని ఎవరైతే కష్టపడ్డారో అధైర్యపడకూడదు. తప్పకుండా వాళ్ళకి న్యాయం జరుగుతుంది. తెలుగుదేశం, హోల్ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు ఒకే కుటుంబం. విభేదాల్ని సృష్టించే వాళ్ళకి వదిలిపెట్టము. ప్రతి ఒక్కరూ కార్యకర్తలకి అండగా ఉండాలి. కార్యకర్తలు లేదంటే మనం లేము. వాళ్ళు కష్టపడ్డారు, ఇన్షాల్లా వాళ్ళకు కూడా తప్పకుండా మన చంద్రబాబు గారి ఆధ్వర్యంలో న్యాయం దక్కుతుంది.
హలో అండి, ఎలా ఉన్నారు? నేను మీ Kirak Seetha. Please do support Nandyal News 9 and thank you for all the support and love.
Latest updates కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట.